వర్ధిల్లాలి బాలశౌరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలశౌరి నాయకత్వం, వర్ధిల్లాలి బాలశౌరి నాయకత్వం, వర్ధిల్లాలి పట్టించిన నాయకత్వం, వర్ధిల్లాలి పట్టించిన నాయకత్వం, వర్ధిల్లాలి పట్టించిన నాయకత్వం.
వర్ధిల్లాలి అభివృద్ధి ప్రదాత మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. అవనిగడ్డ అభివృద్ధి ప్రదాత మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బాలశౌరి గారి నాయకత్వం వర్ధిల్లాలి. బుద్ధప్రసాద్ గారి నాయకత్వం. 6 నెలల్లో మరి ఎన్నడూ లేని అభివృద్ధి కార్యక్రమాలని మన స్థానిక శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వంలో మరి వాళ్ళ అవనిగడ్డ నియోజకవర్గంలో 30 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు నిర్మించడం జరిగింది. అదేవిధంగా డ్రైనేజీకి 7 కోట్ల రూపాయలు, అదేవిధంగా ఆర్అండ్బి శాఖకి 7 కోట్ల రూపాయలు తీసుకొచ్చి వాళ్ళ గతంలో గత 5 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలని ఈ 6 నెలల కాలంలో బుద్ధప్రసాద్ గారు పూర్తి చేసి సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు దూసుకుపోతుంటే ప్రభుత్వం వాళ్ళ కూటమి ప్రభుత్వం మీద కూటమి ప్రభుత్వం 6 నెలలు వచ్చి ఏ పని చేయలేదు, ఏ పట్టించుకోవట్లేదని చెప్పి మాజీ శాసనసభ్యులు సింహాద్రి రమేష్ బాబు గారు మరి వాళ్ళ మన బుద్ధప్రసాద్ గారు మరి విమర్శిస్తాం హాస్యాస్పదంగా ఉంది. దాన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఇక్కడ బాలశౌరి గారు, మరి వాళ్ళ బుద్ధప్రసాద్ గారు, ఈ ఐదుగురు కూడా సమిష్టి కృషితో ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటే కళ్ళుండి చూడలేని కబోదుల్లాగా ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు వాళ్ళ అవాకు సవాకు పేలి అభివృద్ధి జరగలేదు ఈ 6 నెలలు అంటున్నారు. మీకు 5 సంవత్సరాలు టైం ఇస్తే ఎక్కడా కూడా ఎక్కడేసి అక్కడ ఎక్కడే వదిలేసి పట్టించుకోకుండా వదిలేయమట్టి ఇవాళ ఈ 6 నెలల కాలంలో బుద్ధప్రసాద్ గారు వచ్చిన తర్వాత ఎక్కడ సమస్య ఉన్నా సమస్య స్పందిస్తూ మరి గ్రామ గ్రామాన తిరుగుతూ ఆ గ్రామంలో సమస్యని కూడా పరిష్కరించడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, వాళ్ళ రోడ్లు కానీ, మరి వాళ్ళ గృహ నిర్మాణ ఇల్లు కానీ అన్నీ కూడా రేపు జనవరి నుంచి కూడా మొత్తం అన్నీ కూడా రాబోతున్నాయి. ఇవన్నీ వస్తున్నాయి. రేపు రాబోయే రోజుల్లో జనంలో మంచి పేరు ప్రతిష్టలో కూటమి ప్రభుత్వం వస్తుంది. కాబట్టి ఇన్ని నెట్టవట్ట అల్లరి చేయాలని ఆలోచనలో కూడా ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు నాయకులు ఉన్నారు తప్పితే వేరే రకం కాదని చెప్పి మీరు ఒకటే గుర్తుంచుకోండి. ఇంకా 5 సంవత్సరాలు మాకు 4 సంవత్సరాల ఖాళీ టైం ఉంది. ఇంకా మీకు 5 సంవత్సరాలు ఇస్తే పూర్తి చేయలేదు. మీరు 6 నెలల్లోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఇంకా 4 సంవత్సరాలు ఉంది. 4 సంవత్సరాల్లో ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి కూడా పూర్తి చేసే బాధ్యత కూడా కూటమి ప్రభుత్వాన్ని ఇక్కడ అవనిగడ్డ మన ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ గారు మొత్తం చేస్తారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తారు.
పంపిణీ కేంద్రాన్ని గత ప్రభుత్వం గాలికి వదిలేసి పట్టించుకోకపోతే ఇవాళ వచ్చింది మన బుద్ధప్రసాద్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని మనం తీసుకొచ్చి ఇవాళ 32,000 కోట్ల రూపాయలు దాన్ని తీసుకొచ్చి మనం దివిసీమని ఉపయోగపడే విధంగా ఆయన చేయడం జరుగుతుంది. అదే కాకుండా కూడా నాగాలంకలో జల క్రీడా కేంద్రం గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో ఉంటే వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని తీసేశారు. దాన్ని కూడా మళ్ళీ ఇప్పుడు తీసుకురావడం జరిగింది బుద్ధప్రసాద్ గారు. బుద్ధప్రసాద్ గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే బుద్ధప్రసాద్ గారు తీసుకొచ్చి మరి వాళ్ళ ఆ రోజు కట్టబట్టే వాళ్ళ దివిసీమలో ఉన్న రైతులంతా కూడా పంట పండించుకుంటున్నారు. మన ఆ రోజు కృష్ణారావు గారు ఆ పులిగడ్డ అక్విడేట్ కానీ చుట్టూ ఏటి కట్టలు కానీ సముద్ర కట్టలు కానీ నిర్మిస్తే మరి వాళ్ళ మన బుద్ధప్రసాద్ గారు పులిగడ్డ పెనుమూడి బ్రిడ్జి కానీ ఉల్లిపాలెం భవానీపురం బ్రిడ్జి కానీ ఇవాళ రేపు ఏటి మగ ఎదురుమొండి బ్రిడ్జి కూడా కట్టేది బుద్ధప్రసాద్ గారి నాయకత్వంలో జరుగుతుందని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఎక్కడ అభివృద్ధి ఉంటే అక్కడే బుద్ధప్రసాద్ గారు ఉంటారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాం.